నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మన బాడీలో ఉండే అవయవాలు ఎవరికైనా దానం చెయ్యాలంటే ఏ చట్టం ద్వారా అమలుపరచాలి? Human Organs and Tissues Transplantation Act nineteen ninety four అనుసరించి ఈ ట్రాన్స్ప్లాంటేషను, కిడ్నీ కానీ ఇంకేదైనా భాగాలు కానీ మన అనుకున్న వాళ్ళకి, యాక్సిడెంట్లో ఏదైనా అయితే వాళ్ళకి డొనేట్ చేయాలంటే ఈ చట్టం అమలు పరుస్తుంది. ఒకవేళ భార్య ఎవరికైనా తన సమీప బంధువులకి కిడ్నీ కానీ ఇంకేదైనా అవయవాలు ట్రాన్స్ప్లాంటేషన్కి ఒప్పుకుంటే భర్త పర్మిషన్ కావాలా? ఇదే విషయాన్ని గౌరవ మధ్యప్రదేశ్ high court single judge justice Vinay Saraf ఒక తీర్పునిచ్చారు. ఒక వివాహిత తన శరీర అవయవాన్ని దానం చేయడానికి ఆసుపత్రికి వెళ్ళింది. తన అన్న కిడ్నీ పోతే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి హాస్పిటల్లో చేరింది. చేరిన తర్వాత కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కోసమని లిఖితపూర్వకంగా ఒక అప్లికేషన్ ఇచ్చింది. మా అన్నయ్య గారికి నా కిడ్నీ నేను దానం చేయబోతున్నాను కాబట్టి నాకు అనుమతి ఇవ్వండి అంటే, ఆ అనుమతిని నిరాకరిస్తూ మీకు వివాహం అయింది, వివాహం అయింది కాబట్టి మీ భర్త దగ్గర అనుమతి తీసుకోవాలి అని చెప్పేసి ఇట్లా రిఫ్యూజ్ చేస్తే ఇది హైకోర్టులో ఛాలెంజ్ చేసింది. హైకోర్టు మధ్యప్రదేశ్ అనడం ఏంటంటే, ఒక వివాహిత తన సొంతంగా తన అవయవాన్ని ఎవరికైనా గిఫ్ట్ చేయాలి, డొనేట్ చేయాలి అనుకుంటే భర్త యొక్క అనుమతి అవసరం లేదు, తన సొంతంగా ఇవ్వచ్చు అని ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేదేంటి? ఎవరైనా ఇట్లా వివాహం చేసుకున్న స్త్రీ తన అవయవాలని వేరే వాళ్ళకి డొనేట్ చేయాలి అంటే భర్త అనుమతి తీసుకునే అవసరం లేదు ఈ తీర్పు చెప్తోంది. కాబట్టి ఎవరైనా వివాహిత స్త్రీలు ఎవరికైనా తన పార్ట్లు ఏదైనా డొనేట్ చేయాలి అని అనుకుంటే అది మీ ఆప్షను. హస్బెండ్ దగ్గర నుంచి చెప్పి తీసుకుంటారా, కన్సెంట్ తీసుకుంటారా, అది మీ ఇష్టం. కానీ రూల్ మాత్రం లేదు, హస్బెండ్ దగ్గర నుంచి కంపల్సరీగా అనుమతి లిఖితపూర్వకంగా తీసుకోవాలి అని రూల్ ఏం లేదు అని ఈ మన హైకోర్టు తీర్పు ఈ విధంగా ఇవ్వడం జరిగింది. Thank you.